శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ పన్నెండవ సర్గ. శ్రీరాముని వనములకు పంపెడి విషయమున దశరథుడు మిగుల పరితపించుచు కైక ముందర తన ఆవేదనను ప్రకటించుట. తతః శ్రుత్వా మహారాజః కైకేయ్యా దారుణం వచః చింతాం అభిసమాపేదే ముహూర్తం ప్రతతాప చ. అంతట మహారా ఆ మహారాజు కైకేయి పలికిన కర్ణ కఠోరమైన వచనములను వినినంతనే మిగుల చింతాక్రాంతుడయ్యెను. మరియు ఒక క్షణ కలం కాలము పాటు మిక్కిలి దుఃఖమునకు లోనయ్యెను. సామాన్యముగా సత్స్వభా స్వభావము కల కైకేయి రామ పట్టాభిషేకమునకు విఘ్నకరముగా ఇట్లు పలుకుట అసంభవము. కనుక ఇది స్వప్నము కావచ్చును. నిద్రలయే నిద్రయే లేని నాకు కల వచ్చుటెట్లు? లేక ఇది నా చిత్తభ్రమ కావచ్చును. భ్రమపడకు భ్రమపడుటకు కారణమేమియు కనపడదు. అందువలన ఇది జన్మాంతర సంఘటన స్మృతియా? జన్మాంతరమునందును ఇట్టి పరిస్థితి అసంభవము. కాబట్టి నా మనస్సునకు ఉన్మాదము ఏర్పడినదా అను పలు విధముల చింతించుచు రాజు దుఃఖపడసాగెను. కైకేయి యొక్క మాటల దెబ్బలకు స్పృహను కోల్పోయిన దశరథుడు కొంతసేపటికి తెప్పరిల్లి మరలా దుఃఖితుడై ఆడు పులిని చూచిన లేడి వలె గిలగిలలాడెను. పిమ్మట అతడు కటిక నేలపై చతికిలబడి పాములవాడు గీచిన వృత్తాకార మండలమున మంత్రములచే బంధించబడిన మహా విషసర్పము వలె నిట్టూర్పులు విడవసాగెను. ఛీ, ఏమది అని పలుకుచు ఆ మహారాజు శోకభారముచే చైతన్యమును కోల్పోయి మరలా మూర్ఛితుడాయెను. చాలా తడువునకు స్పృహ రాగా ఆ రాజు ఎంతయు దుఃఖితుడై క్రుద్ధుడై తన చూపులతో కైకను దహించి వేయుచున్న వాని వలె చూచుచూ ఆమెతో ఇట్లనెను. ఓసి క్రూరురాల, దుష్టురాల, వంశఘాతుకురాల, పాపాత్మురాల, రాముడు నీకు చేసిన అపకారమేమి? నేను చేసిన దోషమేమి? ఆ రాఘవుడు అనుక్షణము నిన్ను తల్లి వలె సేవించుచుండువాడు కదా. అట్టి రామునకు కీడు చేయుటకు ఎందులకు పూనుకుంటివి? అట్టి కోరిక కోరుటకు నీకు నోరెట్లు వచ్చినది? నీవు రాజకుమార్తెవు అని తలంచి నీలో ఇంత విషమున్నట్లు ఎరుగక భయంకరమైన ఆడు విషసర్పమును వలె నిన్ను నా భవనమున ప్రవేశపెట్టితిని. ఆ విధముగా నా వినాశమును నేనే కోరి తెచ్చుకుంటిని. లోకమంతయును శ్రీరాముని గుణగణములనే వేనోళ్ల ప్రశంసించుచుండగా అతడు ఏ అపరాధము చేసినాడని నా ప్రియసుతుని నేను త్యజింతును?
కౌసల్యనైనను సుమిత్రనైనను నా రాజ్యలక్ష్మినైనను త్యజింతును. అంతేకాదు, కడకు నా ప్రాణములను సైతము పరిత్యజించెదను. కానీ పితృవత్సలుడైన శ్రీరాముని మాత్రము విడువజాలను. నా పెద్ద కుమారుడైన శ్రీరాముని చూచినప్పుడు నాకు కలిగెడి సంతృప్తికి మేరయేయుండదు. ఒక్క క్షణమైనను రాముని చూడనిచో నా ప్రాణములే నిలువవు. సూర్యుడు లేకున్నను ఒకవేళ లోకం మనుగడ సాగించినా సాగించవచ్చును. నీరు లేకున్నను ఒక విధముగా పైరు బ్రతికినా బ్రతకవచ్చును. కానీ రాముడు లేకున్నచో మాత్రము నా ఈ దేహంలో ప్రాణములుండవు. ఓ పాప సంకల్పురాలా, ఇంతవరకును నీవు చేసిన నిర్వాకము చాలును. ఇంకా శ్రీరాముని వనములకు పంపెడి ఆలోచనలను నీ మనస్సు నుండి తొలగింపుము. శిరసా నీ పాదములకు ప్రణమిల్లెదను. ఈ దీనుని కనికరింపుము. ఓ పాపాత్మురాలా, ఇంతటి దారుణమైన దురాలోచన నీ మనస్సునకు ఎట్లు వచ్చినది? భరతునిపై నాకు ప్రేమ ఉన్నదో లేదో తెలుసుకొనగోరుచున్నావా? అయితే సరే, భరతుని యువరాజ పట్టాభిషిక్తుని చేయుము అని మొదటి వరము కోరితివి. అది నాకు సమ్మతమే. ఇది వరలో రాముని గూర్చి అతడు పెద్ద కుమారుడు, సర్వశుభలక్షణములు గలవాడు, ధర్మవర్తనులలో ప్రథముడు అని నాతో నీవు మాటిమాటికి అనుచుంటివి. ప్రియభాషిణివైన నీవు నా తృప్తి కొరకై అట్లు చెప్పియుండవచ్చును. లేక నీకు రాముడు నర్పిన సేవలను బట్టి నీవు ఆ విధముగా అని ఉండవచ్చును. ఇప్పుడు రామ పట్టాభిషేక వార్తను వినిన పిమ్మట ఇతరులు చెప్పిన చాడీలకు లొంగి శోకమున మునిగి ఈ కోపగృహమున ప్రవేశించితివేమో. ఆ కారణమునే నన్ను ఇట్లు మిక్కిలి బాధించుచుంటివి. ఓ దేవి, ఇంతవరకును ఇక్ష్వాకుల ప్రభువంశము నీతి నియమములకు నిలయము, పేరు ప్రతిష్టలకు పెన్నిది. ఆ వంశమున మెట్టిన నీకు ఈ విపరీత బుద్ధి ఎట్లు పుట్టినది? దీనివలన సద్వంశమునకు గొప్ప అనర్థము సంభవించును. ఇది అనర్థ సూచకము. ఓ విశాలాక్షి, ఇంతవరకును ఎన్నడూను నీవు నాకు హితము కాని పనిని చేసియుండలేదు, అప్రియ వచనములను పలికి ఉండలేదు. కనుక నీవు పలికిన ఈ మాటలను నేను విశ్వసించుటలేదు. కపటమెరుగని కైకేయి, బుద్ధిమంతులైన భరతుడు శ్రీరాముడు ఇద్దరును నాకు సమానులే అని పెక్కు సందర్భములలో కథలు కథలుగా ప్రేమతో నీవు నాతో చెప్పుచుండెడి దానవు కదా. ఓ దేవి, ధర్మాత్ముడును యశస్వియు అయిన శ్రీరాముడు పదునాలుగు సంవత్సరముల కాలము వనములలో నివసించుట నీకు ఎట్లు రుచించుచున్నది? ఈ అకృత్యమునకు ఎట్లు పాల్పడుచుంటివి? అధర్మ కార్యము చేయుటకు భయపడు నీ స్వభావము ఏమైనది? తాకినంతనే కందిపోయిడి శరీర సౌకర్ సౌకుమార్యము గల వాడును, చెక్కు చెదరని ధర్మబుద్ధి గలవాడును అయిన శ్రీరాముడు మిక్కిలి భయంకరమైన అడవులలో నివసింపవలనని నీవు ఎట్లు అభిలషించుచున్నావు? అందమైన చూపులు గల ఓ దేవి, ఎల్లరకును ఆనందమును గూర్చెడి శ్రీరాముడు నిత్యము ప్రీతితో నిన్ను సేవించుచుండెడివాడు కదా. అట్టి నయనాభిరాముని దూరముగా పంపివేయుటకు నీ మనస్సు ఎట్లు అంగీకరించుచున్నది? సర్వదా భరతుని కంటెను రాముడే నీకు సపర్యలు చేయుచుండుట నేను గమనించితిని. కానీ శ్రీరాముని కంటెను అధికంగా భరతుడు నిన్ను సేవించుచుండుట యథార్థంగా నేను చూడనేలేదు.
శ్రీరాముని వలె నిన్ను సేవించెడివాడు గాని, నీ ఎడ గౌరవ ప్రవృత్తులు చూపెడివాడు గాని, నీ యందు పూజ్యభావమును కలిగి ఉండువాడు గాని, నీవు చెప్పినట్లు చేయువాడు గాని మరి ఒకడు లేనే లేడు. మనకడ వేల కొలది పరిచారికులు సేవకులు కలరు. వారిలో ఏ ఒక్కరును శ్రీరాముని నిందించుట గాని ఆయనను గూర్చి అవమానకరంగా మాట్లాడుట గాని నేనెరుగను. అనగా శ్రీరాముడు ఎల్లరకును గౌరవార్హుడు. ఇక ఏ కారణంచే నేను అతనిని అడవులకు పంపవలెను? నరోత్తముడైన శ్రీరాముడు నిర్మలమైన మనస్సుతో సమస్త ప్రాణులను ఆనందింపచేయుచుండును. దేశ ప్రజలందరినీ అక్కున చేర్చుకొనుచు వారి అభీష్టములను తీర్చుచుండును. రఘువంశ సంజాతుడైన శ్రీరాముడు సత్యవచనుడు. సమస్త లోకముల యందలి ప్రాణులకు హితమునర్చుచు వారిని స్వాధీనులనుగా చేసుకొనును. నిర్ధనులను ధనధాన్యములను వసంగుట ద్వారా వారిని ఆదుకొని వశమునందుంచుకొనును. తన హితము గోరి సమయోచితముగా ఉపదేశములను చేయుటలో సమర్థులైన గురువులను చక్కని సపర్యలతో తృప్తిపరచుచుండును. రణరంగమున ధనుష్టంకారము చేతనే శత్రువులను జయించును. సత్యము, దానము, తపస్సు, త్యాగము, మైత్రి, పవిత్రత, ఆర్జవము, విద్య, గురు శుశ్రూష అనునవి శ్రీరాముని యందు స్థిరముగా ఉండెడి సద్గుణములు. ఓ దేవి, ఇట్టి సద్గుణ శోభితుడు, మహర్షుల వలె శమదమాది గుణ సంపన్నుడు, దైవతుల్యుడు అయిన అట్టి శ్రీరాముని అడవులు పంపుమని ఎట్లు అడుగుచుంటివి? జనులందరికీ ప్రేమమును కలిగించుచు మాట్లాడునట్టి శ్రీరాముని వనములకు పంపుటను గూర్చి మనస్సును కూడా తలంపజాలను. పరుషముగా మాట్లాడునట్టి నీ కొరకై నా ప్రియపుత్రుడైన రామునితో అప్రియ వచనములను ఎట్లు పలుకుదును? క్షమ, ఇంద్రియ నిగ్రహము, త్యాగము, సత్యము, ధర్మము, కృతజ్ఞత, భూతదయ మున్నగు సద్గుణములు గల నా రాముడు లేనిచో నాకు రక్షకుడు ఎవరు? ఓ కైకేయి, నేను వృద్ధుడను, జీవితమున చివరి దశకు చేరిన వాడను, శోచనీయ స్థితిలో ఉన్నవాడను, దీనముగా విలపించుచున్నవాడను. అట్టి నాపై నీవు కనికరమును చూపదగును. సముద్రముల వరకును వ్యాపించియున్న సమస్త భూమండలమున లభించు సకల సంపదలను నీకు సమర్పింతును. రాముని విషయమున క్రోధమును విడుము. ఓ కైకేయి, చేతులు జోడించి నమస్కరించుచున్నాను. నీ పాదములను కూడా పట్టుకుందును. రాముని రక్షింపుము. ప్రతిజ్ఞాభంగరూపమైన అధర్మము నన్నంటుకొండుగాక. శ్రీరాముడు ఇచ్చటనే ఉండుటకు అతనిని అనుమతింపుము. ఈ విధముగా పలుకుచూ దశరథుడు దుఃఖాతిరేకముతో కుమిలిపోవుచు విలసిం విలపింపసాగెను. ఇంకను ఆ రాజు దిక్కు తోచని వాడై నేలపైబడి అటు ఇటు దొర్లుచుండెను. మున్ముందు కలుగనున్న రాముని ఎడబాటును పదే పదే స్మరించుకొనుచు శోకమగ్నుడగుచుండెను. ఆ దుఃఖ సముద్రము నుండి బయటపడుటకై నూటికి మాటి మాటికి అతడు ఆమెను వేడుకొనుచుండెను. అంతట కైకేయి క్రుద్ధురాలై రౌద్రాకారమును పూని ఆయనతో ఇంకను కఠినంగా మాట్లాడసాగెను.
ఓ రాజా, నాకిచ్చిన రెండు వరముల విషయమున మరల నీవు ఈ విధముగా పశ్చాత్తాపపడుచున్నచో నీ ధార్మికత్వమును గూర్చి ఈ భూమండలమున నీవు ఎట్లు సమర్థించుకొనగలవు? ఓ ధర్మజ్ఞ, ఎప్పుడైనను పెక్కుమంది రాజర్షులు నీతో గూడి ధర్మ ప్రసంగము చేయునప్పుడు వారు యుద్ధమున నీకు ఉపకారము చేసిన కైకేయికి నీవు ప్రత్యుపకారం ఏమి చేసితివి అని నిన్నడిగినచో వారికి నీవు ఏమని సమాధానం చెప్పగలవు? యుద్ధమున మూర్ఛితుడైన నాకు శైత్యోపచారములు చేసి నన్ను ఆమె కాపాడెను. ఆమె సహాయము వలననే నేను జీవించి ఉన్నాను. అట్టి ఉపకారమునర్చిన కైకేయికి ఇచ్చిన మాట తప్పితిని అని వారితో పలికెదవా? ఓ రాజా, అప్పుడు నాకు వరములను ఇచ్చి ఇప్పుడు మాట మార్చుచున్నావు. దీని వలన రాజులందరూ అపకీర్తి పాలగుదురు. డేగకును పావురమునకును విరోధము ఏర్పడినప్పుడు శిబి చక్రవర్తి డేగకు తన శరీరమునందలి మాంసమును కోసి ఇచ్చి పావురమును కాపాడెను. అలర్కుడను మహారాజు అంధుడైన ఒక బ్రాహ్మణునకు నేత్రదానము చేసి ఆ బ్రాహ్మణుని ఆదుకొని తాను పరమగతిని పొందెను. దేవతల ప్రార్థనను మన్నించి వారి ఎదుట చేసిన ప్రతిజ్ఞ ప్రకారము సముద్రుడు నేటికిని చెలియక చెలేలి కట్టను దాటుటలేదు. అట్లే నీవును పూర్వులైన శిబి చక్రవర్తి, అలర్కుడు మొదలగు మాన్యుల వృత్తాంతములను స్మరించుచు నీవు చేసిన ప్రతిజ్ఞను వమ్ము చేయవద్దు. ఓ దుర్మతి, చేసిన వాగ్దానమును మరచి ధర్మవిరుద్ధముగా రామునకు యువరాజ పట్టాభిషేకమును కట్టబెట్టి కౌసల్యతో నిత్యము సుఖపడుటకు వాంఛించుచున్నావా? రామునకు గాక భరతునకు పట్టము గట్టుట ధర్మమో అధర్మమో నేనెరుగను. రాముని వనములకు పంపుమని నేను కోరుట యుక్తమో అయుక్తమో నాకు తెలియదు. నీవు నాకిచ్చిన వాగ్దానమునకు వ్యతిరేకముగా జరుగుటకు మాత్రము వీలులేదు. నీవు రామునికే పట్టాభిషేకం చేసినచో నేను ఇప్పుడే నీ ఎదుటనే నీవు చూచుచుండగానే కాలకూట విషమును తాగి చనిపోయెదను. కౌసల్యాదేవి రాజమాతగా గౌరవ నమస్కారములను పొందుచుండగా చూచుచు ఒక్క దినమైనను బ్రతుకుజాలను. ఆ దుస్థితిని సహించు సహించుచు జీవించుట కంటే నాకు మరణమే మేలు. రాముని వనవాసమునకు పంపుటకు తప్ప దేనికిని నేను తృప్తి చెందను. ఈ మాటలను భరతుని మీదను నా మీదను ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. కైకేయి ఈ విధముగా పలికి మిన్నకుండెను. రాజుగారు ఎంతగా విలపించుచున్నను ఆమె మారు మాట్లాడలేదు. రామునకు వనవాసము, భరతునకు పట్టాభిషేకము అనునవి కైకేయికి సంతోషకరములు, దశరథునకు మాత్రము దుఃఖకారకములు. ఆ రెండు వరములను కైకేయి నోట విని అతడు ఏమియూ మాట్లాడక క్షణకాలము నిశ్చేష్టుడై ఉండెను. పిమ్మట అతడు నాకెంతో ప్రియమైన రాణియేనా ఇట్లు అప్రియములను పలుకుచున్నది అని నివ్వెరపడుచు రెప్పాల్పక ఆమెను చూడసాగెను. వజ్రము వలె కఠినాతి కఠినములైనవియు హృదయ విధా హృదయ నిదా విదాకరములైనయు దుఃఖకారకములు శోక భూయిష్టములు అయినవియు అగు ఆ కర్ణ కఠోర వచనములను వినుటతో రాజునకు సుఖశాంతులు కరువయ్యెను.
రాణి ఒనర్చిన ఘోరమైన కుటిల ప్రయత్న ప్రభావమున తాను చేసిన ప్రతిజ్ఞను కైక బెదిరింపును తల తలంచుకొనుచు చేయునది లేక రాజు పదే పదే రామా రామా అని నిట్టూర్చుచు మొదలు నరికిన చెట్టు వలె నేలకొరిగెను. అంతటా ఆ రాజు ఉన్మత్తుని వలె వికల మనస్కుడాయెను. సన్నిపాత రోగి వలె విపరీత ప్రకృతి గలవాడయ్యెను. మంత్రబద్ధమైన సర్పము వలె నిశ్చేష్టుడాయెను. పిమ్మట దశరథుడు కైకతో దీనముగా ఇట్లు అనెను: ఓ కైక, నీకు ఈ విషయములు పైపైన ప్రయోజనకరములుగా అనిపించుచున్నను వాస్తవముగా ఇవి వినాశకారకములు. ఈ దుర్బోధలను నీకు ఎవరు నూరుపోసిరి? నీవు పిశాచము పట్టిన దాని వలె నాతో మాట్లాడుచుంటివి. నీకు సిగ్గులేదా? లోగడ నీ చిన్నతనమునందు ఈ దుష్ప్రవృత్తిని నేను ఎన్నడూ చూడలేదు. ఇప్పుడు ప్రౌఢ వయసులోనున్న నీలో ఈ విపరీత లక్షణమును చూచుచున్నాను. భరతుని పట్టాభిషేకము, రాముని వనవాసము అను ఈ విధమైన వరములను కోరుటకు కారణమేమి? నీవెందులకు భయపడుచుంటివి? నీవు భయపడవలసిన పని లేదు. ప్రియపుత్రుడైన భరతునకును నీ భర్తనకు భర్తకును ఈ లోకమునకును శుభమును కలిగింపదలిచినచో నీవు ఈ దుష్ట సంకల్పములను పాపపు ఆలోచనలను వీడుము. ఓ కఠినాత్మురాల, పాప సంకల్పము కలదానా, అల్పబుద్ధి గలదానా, దుష్టాత్మురాల, నా వలన గాని రాముని వలన గాని ఏ దుఃఖము కలుగునని తలంచుచుంటివి? ఎట్టి అప్రియము వాటిల్లునని భావించుచుంటివి? శ్రీరాముని కాదని భరతుడు ఏ విధముగను ఎట్టి పరిస్థితులలోనూ రాజ్యాధికారమును అంగీకరింపడు. వాస్తవముగా భరతుడు రాముని మించిన ధర్మపరాయణుడని నేను అనుకుందును. రామ రామ వనములకు వెళ్ళుము అని పలికిన వెంటనే రాహుగ్రస్త చంద్రుని వలె ఆయన ముఖకాంతి వెలవెలబోవును. అట్టి వివర్ణమైన ముఖమును నేనెట్లు చూడగలను? ప్రతిభాశాలురైన సచివులతో గురువులతో బాగుగా చర్చించిన పిమ్మట రామ పట్టాభిషేకము నిశ్చయమైనది. శత్రువులచే పరాజితమై వెనుదిరిగిన సైన్యమును వలె ఆ నిశ్చయము తారుమారగుటను నేనెట్లు చూడగలను? వివిధ దిక్కుల నుండి వచ్చిన రాజులందరూ ఇక్ష్వాకు వంశమున పుట్టిన ఈ మూఢుడు ఇంతకాలం వరకును రాజ్యమును ఎట్లు పరిపాలించెను అని నిందాపూర్వకంగా నన్ను గూర్చి అనుకొనరా? రేపు ప్రాతకాలమున సజ్జనులైన వృద్ధులు పండితులు శ్రీరాముడెక్కడ, ఆయన పట్టాభిషేకము ఎందులకు ఆగిపోయినది అని నన్ను నిలదీసి అడిగినచో వారికి నేను ఏమని సమాధానం చెప్పగలను? కైకేయి చేసిన ఒత్తిడికి లోనై శ్రీరాముని అడవులకు పంపితిని అని నేను వారికి చెప్పినచో నేను నీకిచ్చిన వరములను నిలబెట్టుకుని వాడను అగుదునేమో కానీ శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని చేయుచున్నాను అని అందరి నడుమ పలికిన మాటను మాత్రం తప్పిన వాడనగుదును గదా.
మీరు శ్రీరాముని వనములకు ఎందులకు పంపితిరి? అతడు మీకు చేసిన అపకారమేమి అని కౌసల్య నన్ను ప్రశ్నించినచో ఇట్టి అప్రియ కార్యమునర్చిన నేను ఆమెకు ఏమని సమాధానం చెప్పగలను? కౌసల్యాదేవి పట్టపురాణియే అయినను దాసి వలె నాకు పరిచర్యలు చేయుచుండును. ద్యూత క్రీడాది సందర్భములలో నాకు నెచ్చెలి వలె వ్యవహరించును. ధర్మానుష్ఠాన సమయముల యందు భార్య వలె సహకరించును. సుమిత్రాదులను నేను పెండ్లాడినప్పుడు ఆమె నన్ను సోదరి వలె లాలించెను. శరీర పోషణాది విషయములందు తల్లి వలె నా ఎడ వాత్సల్యమును ప్రదర్శించును. ఆమె ఎల్లప్పుడూ నా హితమునే కోరుకున్నది. నాకు శ్రీరాముని వంటి ప్రియపుత్రుని ప్రసాదించినది. సర్వదా నాతో ప్రియముగా మాట్లాడుచుండునది. ఇట్టి సద్గుణములచే సత్కారార్హమైన ఆ దేవిని నీ కారణముగా సత్కరింపక ఉపేక్షించితిని. నీపై గల ప్రేమాతిశయముచే నీకు ఎంతయో ఉపకారము చేసితిని. ఒక విధముగా అది నేనొనర్చిన మహాపరాధము. అపథ్యాహారమును భుజించిన రోగిని అది బాధించునట్లు నీకు నేనొనర్చిన ఉపకారము ఈనాడు నన్ను పీడించుచున్నది. శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని చేయకపోగా నేను ఆయనను అడవులకు పంపుట చూచి సుమిత్ర మున్ముందు నా కుమారులను ఏ గతి పట్టునో అని భయపడుచు ఇంక నన్ను నమ్మనే నమ్మరు. శ్రీరాముడు అడవులకు వెళ్ళుటయే జరిగినచో నేను మరణించుట తథ్యము. అయ్యయ్యో, దుఃఖ దుఃఖకరములైన ఈ రెండు వార్తలను సీతాదేవి ఒకేసారి వినవలసి వచ్చును. ఎంతటి దారుణ విషయమిది! శ్రీరాముడు వనములకు వెళ్ళుటయే తట తటస్థించినచో ఆయన ఎడబాటునకు తట్టుకొనలేక సీతాదేవి హిమవత్పర్వత ప్రాంతమున కిన్నెరనకు దూరమైన కిన్నెర తరుణి వలె విలవిలలాడును. ఆ దుస్థితిని చూడజాలక నా ప్రాణములు గాలిలో కలిసిపోవట మాత్రము నిజము. శ్రీరాముడు భయంకరమైన వనములకు వెళ్ళుచుండుటను, పతి ఎడబాటునకు ఓర్చుకొనలేక సీత విలపించుచుండుటను చూచిన పిమ్మట ఇక నాలో జీవితేచ్ఛయే మిగలదు. ఓ కైకేయి, శ్రీరాముడు వనములకు వెళ్ళుటయే జరిగినచో నాలో బ్రతుకు మీద ఆశయే అంతరించును. ఇది నిశ్చయము. అప్పుడు విధవవైన నీవు నీ పుత్రునితో కూడి రాజ్యమును యథేచ్ఛగా ఏలుకొనవచ్చును సుమా. చూచుటకింపైన మద్యమును తాగి ఆ పిమ్మట తనలో వికారములు మొదలగుట చూచి మానవుడు అది విష విష విషపూరితమని తెలుసుకొనును. అట్లే మొదట నేను నీ రూప సౌభాగ్యమును చూచి నీవు సత్ప్రవర్తన గలదానవు అని భ్రమపడితిని. ఇప్పుడు నీ దుష్ప్రవర్తన చేత నీలో ఇంత విషమున్నదని తెలియపోయినది. నీవు తేనె పూసిన కత్తివని గ్రహించితిని. పెక్కురీతుల ఇచ్చకపు మాటలతో నన్ను బుజ్జగించుచూ మాట్లాడితివి. కిరాతకుడు ఆకర్షణీయమైన సంగీతముతో లేడిని వశపరుచుకుని బంధించి వధించినట్లు నీవు నన్ను చంపుచుంటివి. దశరథుడు కైకేయి సౌందర్య వ్యామోహంలో పడి పుత్రుని అమ్ముకునిన పాపి అని వీధుల్లోని జనులెల్లరూ మద్యపానం చేసిన బ్రాహ్మణుని నిందించినట్లు నన్ను తూలనాడుదురు కదా.
అయ్యో, ఎంతటి దుఃఖము వచ్చిపడినది! అయ్యయ్యో, ఎట్టి కష్టము ప్రాప్తించినది! నీ మాటలకు చెవి యొగ్గినందువలననే ఇట్టి ఆపదలు దాపురించినవి. ఇది అంతయు నా పురాకృత పాపఫలమే. ఓ పాపాత్మురాలా, నా దురదృష్టవశమున అజ్ఞానముచే నిన్ను ఇంతకాలము కాపాడుచూ వచ్చితిని. ఇప్పుడు నీవు నా పాలిట ఉరితాడువైతివి. సర్పము ప్రమాదకారి అని ఎరుంగని బాలుడు ఒక నల్లతాచుపై చేయివేసినట్లు నీవు నన్ను కబళించుటకై వచ్చిన మృత్యువువని తెలిసి తెలుసుకొనలేక నేను ఇంతకాలము నీతో క్రీడించుచూ వచ్చితిని. దుష్టుడనైన నా కారణముగా నేను జీవించుండగానే మహాత్ముడైన నా పుత్రుడు తండ్రి లేని వాడగుచున్నాడు. అనగా తండ్రి అండదండలకు నోచుకొనని వాడగుచున్నాడు. అట్టి నన్ను ఈ లోకము ఎంతగా నిందించినను తప్పులేదు. కామాతురుడై ఒక స్త్రీ నిమిత్తముగా మిక్కిలి ప్రీతిపాత్రుడైన పుత్రుని అడవుల పాలు చేయుచున్న దశరథ మహారాజు నిజముగా మూర్ఖుడే సుమా అని లోకము నాపై దుమ్మెత్తిపోయును. నియమనిష్టలతో వేద శాస్త్రాదులను అధ్యయనం చేయుట చేతను, బ్రహ్మచారి ధర్మములను ఆచరించుట వలనను, గురువుల శిక్షణలో వారి నిర్దేశములను పాటించుట వలనను రాముడెంతయు కృశించియున్నాడు. ఇప్పుడు గృహస్థాశ్రమమునందు సుఖపడవలసిన సమయమున అతడు మరలా గొప్ప కష్టములనే పొందవలసి వచ్చుచున్నది. నాయనా, వనములకు వెళ్ళుము అను మాట నా నోట రాగానే నా చిన్నారి రాముడు మారు మాట్లాడక సరే అని పలుకును. వనవాసమునకు పొమ్ము అని నేను ఆదేశించినప్పుడు నేను పోజాలను అని రాముడు మారు పలికినా బాగుండును. అదియే నాకు కావలసినది కూడా. కానీ నా రాముడు అట్లు చేయనే చేయడు. రాముడు నిష్క నిష్కల్మష హృదయుడు. నా మనసులోని ఆంతర్యమును అతడెరుగడు. వనములకు వెళ్ళుము అని నేను పలుకగానే అతడు అట్లే అని వచించును. రాఘవుడు అడవులకు వెళ్ళిన మరుక్షణమే జనులందరూ నన్ను చీకొట్టుదురు. ఏ విధముగాను క్షమార్హుడను కాని నన్ను మృత్యువు వెంటనే యమసదనమునకు కొనిపోవును. శ్రీరాముడు అడవులకు వెళ్ళిన మరుక్షణమే నేను మృతి చెందుట తథ్యము. అనంతరము నాకు ఆత్మీయులైన కౌసల్య, సుమిత్ర మొదలగు వారిని నీవు ఎట్టి ఇక్కట్ల పాలు చేసెదవో కదా. రాముడు అరణ్యముల పాలైన వెంటనే నా బొందులో అసువులు మిగులవు. ఈ దుస్థితికి తట్టుకొనలేక కౌసల్యయు కన్నుమూయును. రాముడు దూరము కాగా, తండ్రి పరలోకమునకేగగా, లక్ష్మణ శత్రుఘ్నులును మృత్యులోకమునకు చేరుదురు. ఇట్టి కల్లోల పరిస్థితికి తాళజాలక సుమిత్రాదేవియు నన్ను అనుసరించి మృత్యువాత పడుట నిజము. ఓ కైకా, నన్ను, కౌసల్యను, సుమిత్రను, ముగ్గురు కొడుకులను నరకయాతనలకు గురిచేసి ఈ రాజ్యమున నీవే హాయిగా ఉండుము. ఇక్ష్వాకు రాజ్యము సకల సద్గుణములకు ఆలవాలము. ఇది సత్కార్యములకు పెన్నిధి. ఇంతవరకును ఎట్టి క్షోభలకును గురికాక చిరకాలము నుండి ఇది సుఖశాంతులతో వర్ధిల్లుచున్నది.
వనవాస కారణముగా రాముడు దీనికి దూరమగును. నన్ను మృత్యువు కబళించుట వలన రాజ్యమునకు నాతో సంబంధము తెగిపోవును. ఇక నీ మూలముగా ఇది అల్లకల్లోలమగును. ఈ పుణ్యమంతయు నీకే దక్కును. ఇట్టి రాజ్యమును ఇంక నీవే ఏలుకొనుము. రాముని వనవాసము నిజముగా భరతునకు కూడా ప్రియమే అయినచో నేను మరణించిన పిమ్మట నా ఉత్తర క్రియలను అతడు చేయరాదు. దుష్టురాలవైన ఓ కైకేయి, పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు అడవులకు వెళ్ళిన వెంటనే నన్ను మృత్యువు కబళించును. అప్పుడు నీ కోరిక నెరవేరును, నీ పగ తీరును, మనసు చల్లబడును. వివిధ విధవవైన నీవు నీ పుత్రునితో కూడి ఈ రాజ్యమును ఏలుకొందువుగాక. ఓ కైకేయి, నీవు రాజపుత్రివైన కారణంగా నా భవనమున నివసించితివి. లోకమున పాపాత్మునకు సర్వజన సమక్షమున అవమానము అవమానము కలుగునట్లు నీ కారణముగా నాకు నలుగురిలో అంతులేని అపకీర్తి, తీరని పరాభవము తప్పదు. ప్రభువై ఎల్లప్పుడూ రథములపైనను గజముల మీదను అశ్వములపైనను సంచరింపవలసిన నా ముద్దుల పట్టి అయిన శ్రీరాముడు మహారణ్యమున కాలినడకతో ఎట్లు సంచరింపగలడు? మహారాజకుమారుడైన శ్రీరామునకు భోజన సమయమునందు కుండలములను ధరించిన వంటవారు ఒకరితో మరొకరు పోటీపడుచు ఆయురారోగ్యములకు అనువైన పుష్టికరమైన ప్రశస్తమైన అన్న పానములను సిద్ధపరచుచుందురు. ఇచ్చట షడ్రసోపేతముగా భోజనము చేయు నా తనయుడు వగరు, చేదు, కారము రుచులతో కూడిన వన్యాహారములను స్వీకరించుచు ఎట్లు జీవింపగలడు? రాముడు అమూల్యములైన మేలి వస్త్రములను ధరించుచు ఎల్లప్పుడూ సుఖముగా చక్కని ఆస్తరణములపై హాయిగా నుండెడివాడు. అతడు కాషాయాంబరములను ధరించుచు నేలపై ఎట్లు పరుండగలడు? రాముని అరణ్యములకు పంపవలెననియు భరతుని పట్టాభిషిక్తుని చేయవలెననియు ఈ విధముగా దారుణ విషయములను నీకు ఎవరు తలకెక్కించిరి? ఛీ! స్త్రీలందరూ కపట బుద్ధితో హాని గూర్చువారే. వారు ఎల్లప్పుడూ పూర్తి స్వార్థపరాయణులే అని లోకంలో ప్రతీతి. కానీ భరతుని తల్లి అయిన కైక విషయమున మాత్రము ఇది నూటికి నూరు పాళ్ళు నిజము. ఓ క్రూరురాలా, నీ ప్రయో స్వప్రయోజనము కొరకు ఇతరులకు హానిగూర్చుటకు నీవు ఎంతకైనను తెగింతువు. నన్ను తపింపజేయుటకే నీవు ఈ ఇంట కాలుమోపితివి. ఎల్లప్పుడూ నీ హితమునే గోరు రాముని వలన గాని నా వలన గాని నీకు ఎట్టి ప్రమాదము కలుగునని శంకించుచున్నావు? శ్రీరాముడు ఆపదల పాలగుట చూచి ఆయనపై భక్తి శ్రద్ధలు గలవారు అందరూ ఆయన వెంట వనములకు బయలుదేరుదురు. తండ్రులు తాము ఎంతగానో ప్రేమించుచున్న కుమారులను సైతము, అట్లే భార్యలు భర్తలను కూడా త్యజించి వెళ్ళుటకు వెనుకాడరు. అంతేకాదు, ఈ చరాచర జగత్తు అంతయును విపరీత పరిణామములకు లోనగును. నేనైతే సహజ సుందరుడు, చంద్రబింబము వంటి మోముగల నా రాముడు పట్టువస్త్రములను ఆభరణములను ధరించి మదపుటేనుగు వల వలె గంభీరముగా నడుచుచూ వచ్చుచున్నట్లు ఊహలలో దర్శించినను సంబరపడుదును. ఇంక ప్రత్యక్షముగా చూచినచో నా ఆనందమునకు అవధులే ఉండవు. అప్పుడు నేను వృద్ధత్వమును మరచి యువకుడనైపోదును. సూర్యకాంతి లేకున్నను జనుల మనుగడ సాగుచునేయుండునేమో. ఇంద్రుడు వర్షములను కురిపింపకున్నను ప్రజలు జీవింతురేమో. కానీ రాముడు వనములకు వెళ్ళుచుండగా చూచినచో ఏ ఒక్కడు చూ జీవింపజాలడు. ఇక నా విషయము చెప్పనేలా. ఓసి, నీవు నా చావును కోరి కోరిన దానవు, నాకు కీడునే తలపెట్టుదానవు. నీవు నా పాలిటి శత్రువు, మృత్యుదేవతవు. అట్టి నిన్ను నా ఇంట వసింపజేసితిని. నా మోహ కారణముగా ఇంతకాలము నుండి మహావిషసర్పము వంటి నిన్ను నా ఒడిలో ఉంచుకుంటిని. ఫలితంగా నేను చావును కొని తెచ్చుకుంటిని. భరతుడు రామలక్ష్మణులను నన్నును దూరము చేసుకుని బంధువులందరినీ హతమొనర్చి ఈ అయోధ్య నగరమును కోసల దేశమును నీతో గూడి హాయిగా ఏలుకొనుగాక. ఆ విధముగా నా శత్రువులను సంతోషపెట్టెదవులెమ్ము. ఓ క్రూర ప్రవృత్తి గల కైక, రాముని అడవులకు పంపలేక నేను విలవిలలాడుచుంటిని. అట్టి నా పరిస్థితి గమనింపక నన్ను తృణీకరించి పదే పదే నీ మాటల ఈటెలతో పొడుచుచు నన్ను ఇప్పుడిట్లు బాధించుచున్నావు. ఇట్లు దుర్భాషలాడు నీ నోటి నుండి దంతములు ముక్కలు ముక్కలై ఏల నేల రాలుకున్నవి? నీ నోరు ఏల పడిపోకున్నది? శ్రీరాముడు ఎవ్వరితోడను అహితములైన అప్రియములైన వచనములను పలుకడు. అతడు నిన్నెప్పుడైనను పల్లెత్తు మాట అని ఎరగడు. అతనికి పరుషముగా మాట్లాడుటయే తెలియదు. అతడు సద్గుణములుగా సద్గుణములగని ఎల్లప్పుడూ అందరికిని ప్రియము గూర్చును పలుకుచుండువాడు. అతని అందరును గౌరవించుచుందురు. అట్టి రామునిపై దోషారోపణ ఎట్లు చేయగలుగుచున్నావు? కేకయ రాజవంశమున చెడబుట్టినదానా, నీవు కృంగి కృశించినను, కోపంతో మండిపోయినను, నశించినను, కడకు వేయి ముక్కలై నేల కొరిగినను నాకేమాత్రము ఇష్టము లేని ఈ దారుణ కృత్యమును చేయనే చేయను. నీవు కత్తివలే బాధించుదానవు, అనుక్షణము ఇచ్చకపు మాటలాడుదానవు, మిక్కిలి దురాత్మురాలువు. నీవు వంశమునకే కళంకమును తెచ్చెడిదానవు, అందరి మనసులను నొప్పించుదానవు, నా హృదయమును పూర్తిగా దహించి వేయుచుంటివి. అట్టి నీవు బ్రతికిండుట కంటేను చచ్చిపోయుటే మేలు. ఓ దేవి, నాకు బ్రతుకు మీద ఆశయే లేదు. ఇక సుఖమెక్కడిది? ఒకవేళ జీవించి ఉన్నను తనయుడు దూరమైనప్పుడు ఆనందము ఎట్లుండును? నీ కాళ్ళు పట్టుకొందును, నాకు కీడు తలపెట్టవద్దు, కనికరింపుము, ప్రసన్నురాలవు కమ్ము. భర్తపై ఏమాత్రము గౌరవము లేని కైకకు వశుడైన ఆ మహారాజు దిక్కులేని వానివలె విలపింపసాగెను. మరియు అతడు కైకేయి కాళ్లకు నమస్కరింపబోయెను. అప్పుడామె తన కాళ్లను దూరము చేసెను. అంతట రాజు వాటిని తాకకయే రోగివలె నేలపై పడిపోయెను. అయోధ్యకాండ పన్నెండవ సర్గ సమాప్తం.